మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. కుజగ్రహ మార్పు. ఈ కుజగ్రహ మార్పు అనేది మనకి ప్రతి 45 రోజులకి ఇంచుమించు ఒకసారి మనకి జరుగుతూనే ఉంటుంది. మధ్యలో కుజుడు వక్రీకరించడం, స్తంభించడం
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
ఇలాగా మనకి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ కుజుని యొక్క సంచారాన్ని అనుసరించి ఇక్కడ ద్వాదశ రాసుల వారికి శుభాశుభ ఫలితాలు అనేవి ఉంటాయి. అంటే అక్కడ కుజుడు ఉండే స్థితిని బట్టి ఏ భావంలో ఉన్నాడు, ఆ భావాధిపతి ఎవరు, ఇవన్నీ కూడా మనం లెక్కలోకి తీసుకున్న ద్వారా మనకి ఈ మిగిలిన అంటే ఈ ద్వాదశ రాసుల వారికి కూడా వాళ్ళకి ఎటువంటి పనులు చేపట్టవచ్చు, ఎటువంటి పనులు చేపట్టకూడదు, అసలు వాళ్ళకి ఉండే ఆ యొక్క కుజుని యొక్క ప్రభావం వాళ్ళ యొక్క జీవితం మీద ఆ 45 రోజుల పాటు ఎలా ఉంటుంది, ఇలా రకరకాల మార్పులు ఏం జరుగుతాయి, ఇవన్నీ కూడా మనకి తెలుసుకోవడానికి ఎక్కువ ఆస్కారం అనేది ఇక్కడ మనం గోచార పరంగా మనకి కనబడుతూ ఉంటుంది. అయితే గత కొంతకాలంగా కుజుని యొక్క సంచారం అనేది కాస్త కొంచెం అంటే కొద్దిగా ఏం జరుగుతుందో ఈ కుజ మార్పు వల్ల అనే ఒక కొద్దిగా భయం అనేది కనబడుతుంది. అంటే ఆ ఇచ్చే ఫలితాల వల్ల భయం. కారణం ఏంటంటే ఈ యొక్క కుజుడు ఇటు రవితోనూ అలాగే శని భగవానుతోనూ రాహుతోనూ కూడా కలిసి ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ మూడు గ్రహాలు కూడా మనకి పాపగ్రహాలు, అందులో భ్రమని కలిగించే గ్రహాలు, కాస్త కొంచెం ఇంకొకటి బద్ధకం కావచ్చు, క్రోధము. కుజుడు కూడా కొంచెం హైపర్ కొద్దిగా కొంచెం టెంపర్ ఉండేటట్టుగానే మనకు కనపడుతూ ఉంటాడు. అందులో ఆయన సైన్యాధ్యక్షుడు కాబట్టి ఎప్పుడూ కూడా ఒక ఉద్రేకం, కోపంతో కలిగి ఉంటూ ఉంటాడు కుజుడు. అలాంటి కుజుడు మిగిలిన పాపగ్రహాలతో కలిసినప్పుడు కొంత శుభ ఫలితాలు ఇవ్వడం అనేది తగ్గుతుంది. కాబట్టి అసలు నిజంగా కుజుడు ఈ యొక్క సంచారం వల్ల అంటే ఇంచుమించు ఈయన మార్చి 15 నుంచి, అంటే ఈయన ఉచ్చస్థితి ఎప్పుడైతే దాటాడో ఉచ్చస్థితిని దాటిన తర్వాత మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 వరకు కూడా ఈయన శనితో కలవడం, అలాగే మళ్ళీ ఏప్రిల్ 23 నుంచి కూడా ఈయన జూన్ 1వ తారీఖు వరకు కూడా ఈయన రాహుతో కలిసి ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రెండు శనికి కుజుడికి కూడా పడదు, అలాగే రాహుకి కుజుడికి కూడా పడదు. కాబట్టి ఈ రెండు గ్రహాలతో కలిసి ప్రయాణం చేయడం ద్వారా కుజుడు ఎటువంటి మార్పుల్ని, ఫలితాన్ని ఇవ్వబోతున్నాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి, వృషభ రాశిలోకి కృత్తిక 1వ పాదము, అలాగే రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు మనకి ఈ యొక్క వృషభ రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే వృషభ రాశికి రాశాధిపతి వచ్చి శుక్రుడు. అయితే వృషభ రాశి వారికి కానీ చూసుకుంటే ఈ యొక్క కుజుని యొక్క సంచారం వీళ్ళకి ఈ ఇప్పుడు మనం ఏదైతే ఈయన యొక్క కుజుని యొక్క మార్పులు చెప్పుకుంటున్నామో వీళ్ళకి ఈయన దశమ లాభస్థానాల్లో సంచారం చేయడం అనేది జరుగుతుంది. సహజంగా పాపగ్రహాలు దశమ స్థానంలో పూర్ణ ఫలితాన్ని ఇవ్వలేవు మనకి. అంటే కేవలం రవి తప్ప ఈ యొక్క కుజుడు పూర్ణ ఫలితాన్ని ఏమీ ఇవ్వడు. అందులో ఈ వృషభ రాశి వారికి కానీ చూసుకుంటే దశమ స్థానంలో ఆల్రెడీ శని భగవానుడు ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళకి ఈ మార్చి 15 నుంచి ఏప్రిల్ 23వ తారీఖు వరకు కూడా మనకి ఏదైతే ఈ కుజుని యొక్క మార్పు ఉందో కొంచెం దశమ స్థానం అంటే ఉద్యోగ స్థానాల్లో కొద్దిగా ఇబ్బందులు ఏర్పడే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే సహజంగానే శని కొద్దిగా ఇబ్బంది పడతాడు. ఇందులో కుజుడు కూడా ఎప్పుడైతే ఇందులోకి చేరతాడో కాస్త కొంచెం ఈ వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా వాళ్ళు చేసే ఏదైతే ఉందో దాని పరంగా కొద్దిగా ఇబ్బందులు పడే అవకాశం అనేది కనపడుతోంది. అంటే ఒక్కోసారి ఆ ఇబ్బందులు పడలేక ఏం చేస్తారంటే ఉద్యోగం అసలు వదిలేస్తే బాగుండేమో అనే స్టేజ్కి రావడం అనేది జరుగుతుంది. అందులో కుజుడు ప్రతిదానికి కూడా ఉద్రేకకారకుడు, ప్రతిదానికి కూడా రియాక్ట్ అయిపోతూ ఉంటాడు. సో అలాంటి రియాక్ట్ అయ్యేవాడు ప్లస్ శని భగవానుడు కూడా మందకారకుడు. అలాగే శని భగవానుడు కూడా ఉండడం కూడా దశమంలో అంత పెద్ద అంటే ఎక్కువ మంచి ఫలితాలను ఏమి ఇవ్వడం అంటూ ఉండదు. కాబట్టి సహజంగా ఇక్కడ దశమ స్థానంలో ఉన్నప్పుడు పై అధికారుల వల్ల కావచ్చు, వాటి వల్ల కావచ్చు, కాస్త ఒత్తిడి అధికంగా ఉంటుంది. అలాగే ఎవరికైనా ఈ కమిషన్స్ అవి తీసుకునే అలవాటు ఉన్న వాళ్ళు, అంటే కొంత చూడండి మనకి గవర్నమెంట్ వాటిల్లో కాస్త కొంచెం ఏదైనా పని చేయాలన్నా చెందాలన్నా కూడా కొంత డబ్బులు తీసుకోవడం అనేది ఉంటుంది. అయితే అలాంటివి తీసుకునేవాడు కొద్దిగా ఇబ్బంది కలగడం, అలాగే ఏవైతే పనులు వృత్తి ఉద్యోగ పరంగా ఏవైతే పనులు చేస్తారో ఆ పనుల్లో ఇబ్బంది పడ్డము. ఇప్పటి వరకు ఇది ఏప్రిల్ 23వ తారీఖు వరకు కూడా ఈ యొక్క ఇబ్బంది అనేది ఉంటుంది. ఎప్పుడైతే 23 నుంచి కుజుడు ఈ యొక్క రాహుతో కలుస్తాడో, ఎందుకంటే రాహు అనేటప్పటికి భ్రమకారకుడు, మాయాకారకుడు, ఇంద్రజాలము, మ్యాజిక్ ఇలాంటివి చెప్తూ ఉంటాం కదా, ఇలాంటివన్నీ కూడా దానికి రాహు కారకుడు. అయితే కుజుడు కూడా మనకి ఇక్కడ ఈ గాయాలు, అలాగే సర్జరీలు ఇలాంటి వాటికి కూడా మనకి కుజుడిని చూపించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడైతే ఈ రాహు కుజులు లాభస్థానంలో ఉన్నా కూడా ఈ లాభస్థానం వల్ల కాస్త ధనలాభము ఇలాంటివి కలుగుతున్నా కూడా వీళ్ళకి ఈ కుజరాహువుల కలయిక వల్ల కొద్దిగా వాహనాలు నడిపేటప్పుడు అంటే యాక్సిడెంట్స్ అవ్వకుండా కాలికి గాయాలు కావచ్చు, లేకపోతే శరీరానికి గాయాలు కావచ్చు, కోతలు కావచ్చు, ఇలాంటివి అవ్వకుండా చూసుకోవడం అనేది మంచిది. అలాగే ఏదైనా ఒక మనం దాన్ని ఏమిటంటారు, ఏదైనా విద్యుత్తుకు సంబంధించిన అంటే తడి చేతులతో స్విచ్లు ముట్టుకోవడం కానీ, ఏదైనా పదైన వస్తువులు మనంతో పదైన వస్తువులతో పని చేస్తున్నప్పుడు, అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక కూరలు తరుగుతున్నాం, లేకపోతే ఇంకోటి ఏదైనా ఒక మొక్కలు కొయ్యడం అనో, లేకపోతే ఒక గార్డెన్ మనకి నీట్ గా తయారు చేసుకోవడానికి ఉపయోగించుకునేటప్పుడు కొన్ని పనిముట్లు వాడుతూ ఉంటాం. అలాంటివి ఇలాంటివి ఏవి చేస్తున్నా కూడా కొద్దిగా జాగ్రత్త అనేది ఈ యొక్క రాశి వాళ్ళు వహించుకోవాలి. అలాగే ఈ వృషభ రాశి వారికి లాభస్థానంలో కుజుడు వల్ల శుభ ఫలితాలే ఉంటాయి. అయితే నూతన వస్త్రాలు ఇవి కొనుగోలు చేయడం అవి ఉంటాయి, దానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా ఇక్కడ, ఎందుకంటే వ్యయాధిపతి అయ్యాడు కదా, వ్యయాధిపతి వెళ్ళి లాభంలో ఉంటాడు మనకి. కాబట్టి అలాంటివన్నీ కూడా కాస్త తగ్గుముఖం పట్టే అవకాశం కాస్త మధ్యలో కనబడుతున్నా కూడా రాహుతో కలిసి ఉన్నాడు కాబట్టి భ్రాంతి చెంది అప్పుడప్పుడు ఎదురువాళ్ళ మాటకు మోసపోవడం అనేది కూడా ఇక్కడ మనకి కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఈ వారం అంటే ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు ఈ కుజుని యొక్క మార్పు వల్ల అంటే ఈ యొక్క దశమ లాభస్థానంలో సంచారం చేసే సమయంలో ఎప్పటి వరకు ఉంటాడు ఈయన? జూన్ 1వ తారీఖు వరకు ఉంటాడు. సో ఈ సమయంలో వీళ్ళు ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం, మీకు దగ్గరలో సుబ్రహ్మణ్య స్వామి గుడి ఏమైనా ఉంటే చూడడం, లేదా గోవులకి ఈ యొక్క ఆకుపచ్చని గడ్డి ఉంటుంది కదా అది తినిపించడం, ఇలాంటివి చేయడం ద్వారా ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుంది. మనం ఏ రాశికి ఆ రాశికి సంబంధించి ఈ కుజుడు యొక్క ప్రభావం వల్ల అంటే మిగిలిన పాపగ్రహాలతో కలవడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి అని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఈ కుజుడు కూడా ఈ యొక్క జన్మ జాతకంలో కూడా అంటే వ్యక్తిగత జాతకంలో కూడా ఇదే గ్రహాలతో కలిసి ఉంటే కొంచెం ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రభావాన్ని తగ్గించుకోవాలన్నప్పుడు కుజుడికి సంబంధించిన స్తోత్రాలు కానీ, లేదా కుజుడికి అధిష్టాన దేవత అయిన సుబ్రహ్మణ్య ఆరాధన కానీ ఇలాంటివి చేయడం ద్వారా కొంత వీటి యొక్క తీవ్రత అనేది తగ్గుతుంది. అయితే వీటితో పాటు అంటే ఇది గోచార ఫలితం అయినా కూడా గోచార ఫలితంలో కూడా మనకి ఈ మంచి చెడు అంటే మనకి ఈ యొక్క ఏవైతే ఈ గ్రహాల వల్ల మనకు వచ్చే ఇబ్బంది అంటే ఆ యొక్క సంచారం వల్ల ఇబ్బంది ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులను తగ్గించుకోవడానికి మాత్రం దైవారాధన అనేది చాలా అవసరం. కాబట్టి ఈ యొక్క గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా అందరూ తప్పకుండా పరిశీలన చేసుకోవాలి. కానీ ఇదే సమయంలో సేమ్ జన్మజాతకంలో కూడా ఇదే స్థితి కానీ ఉన్నట్టు ఎవరికైనా ఉంటే వాటి ప్రభావం అనేది ఇంకొంచెం ఎక్కువగా ఉండడం, మంచైనా చెడైనా కాస్త ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకుంటూ మనం ఏవైతే రెమెడీస్ చెప్పుకున్నామో ఆ రెమెడీస్ని చేసుకోవడం ద్వారా కొంత ప్రతికూల ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.